భోగి మంటలు ఎందుకు వేస్తారు? హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పెద్ద పండగలో ఒకటి సంక్రాంతి కదా. ఈ పండగకు ముందు వచ్చేదే భోగి. ఈ ఏడాది జనవరి 14 ఆదివారం నాడు భోగి పండుగ వచ్చిందండి. ఉత్తరాయణం ప్రారంభమయ్యే ముందు చలి ఎక్కువగా ఉంటుంది కదా. ఈ చలిని తట్టుకునేందుకు ఆవు పేడతో చేసిన పిడకలను, ఇంట్లోని పనికిరాని చెక్క వస్తువులను వేసి ఇంటి ముందు భోగి మంటలు వేస్తారండి. ఇరిగిపోయిన వస్తువులు నెగిటివ్ ఎనర్జీని మూటగట్టుకుంటాయి కదా. అందుకే వాటిని మంటల్లో వేయటం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తులు కూడా తొలగిపోతాయని ఒక నమ్మకం కూడా ఉంది. అంతేకాకుండా శాస్త్రీయ కారణాల ప్రకారం చూస్తే సూర్యుడు దక్షిణాయన కాలంలో భూమికి దూరంగా ఉండటం వల్ల ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత బాగా పెరుగుతుంది. ఈ చల్లని వాతావరణాన్ని తట్టుకునేందుకు, చలి బాధలను తప్పించుకునేందుకు, దక్షిణాయనంలో తాము పడిన కష్టాలు బాధలను తట్టుకునేందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను కోరుకుంటూ భోగి మంటలు వేస్తారు. భోగి మంటల్లో ఇరిగిపోయిన చెక్కలు, ఆవు పిడకలు వేయాలండి. ప్లాస్టిక్, పేపరు, టైర్లు లాంటివి వేయకూడదనమాట.